యాయిరు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు నువ్వు? నేను బాగు చేస్తాను నమ్మకంతో వచ్చావు కదా, నువ్వు అదే నమ్మకంతో ఉండు. Praise the Lord, hallelujah. యేసు ప్రభు నమ్ముకున్న నీవు నమ్ముకున్నప్పటి నుంచి ఆ నమ్మకం, ఆ పశ్చాత్తాపం, ఆ ప్రేమ, ఆ విశ్వాసం, ఆ త్యాగం విడిచిపెట్టేస్తావేమో ఆలోచించాయి. ముందు నమ్ముకున్న ప్రేమేది, విశ్వాసమేది, ఆ మనసేది ఆలోచించాయి. దేవుడు నిన్ను ప్రతిరోజు ప్రేమించే దేవుడు. ఆయన ప్రతిరోజు ప్రేమిస్తున్నాడు, ప్రతిరోజు క్షమిస్తున్నాడు నిన్ను, ప్రతిరోజు నిన్ను కాపాడుతున్నాడు, ప్రతిరోజు నిన్ను పోషిస్తున్నాడు ఆయన. దీని వల్ల ఆలోచించాయి. నీ కుటుంబానికి డ్రైవర్ ఆయనే కదా, ఆయనే కదా డ్రైవ్ చేసేది. ఆయన డ్రైవ్ చేస్తున్న అనుకున్నావు, ఆయన డ్రైవ్ చేస్తున్నాడు. గతుకుల్లో పోతుంది, శ్రమల్లో పోతుంది, కష్టాల్లో, రోగాలు అన్నింటిలో పోతున్నాయి. కానీ ఆ రోగాలు విడుదల కలిగించేది మన దేవుడు కదా. అయ్యా నా కుటుంబం బాధలయ్యా, నా కుటుంబం కష్టాలయ్యా, నా కుటుంబం శోధనలు అంటున్నావు. బాగా గుర్తుపెట్టుకో, శోధనలు, కష్టాలు, బాధలు, శ్రమలు ఇవన్నీ కూడా చుట్టాలాంటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. చుట్టాలని ఇంటికి వచ్చారనుకో 10 రోజులు ఉంటారు, లేదా నెల కూడా ఉంటారనుకో, మళ్ళీ పోవాల్సిందే కదా వాళ్ళు. అంతే శ్రమలు, శోధనలు. అబ్బా ఈ శ్రమలు ఆగలేనయ్యా, ఇది ఎవ్వరికి రాకూడదని అంటారు. ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి, నీకనే కాదు నాకనే కాదు ఎవరికైనా వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా ఆలోచించాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అయ్యా నా కుటుంబానికి నువ్వు డ్రైవర్గా ఉండాలి, నువ్వే డ్రైవ్ చేయాలి. ఒక లోయలో బస్సు పోతూ ఉందంట, బస్సు పోతూ ఉందంట. ఆ బస్సు పోతూ ఉంటే ఆ బస్సు ఒక లోయలో ఘాట్ సెక్షన్లో తిరుగుతూ ఉంది బస్సు.